అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దీపావళి కానుకగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా పదమూడు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ పదమూడు వేల రూపాయలను జమ చేయబోతోంది, ఎవరికి జమ చేయబోతోంది మరి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం రేషన్ కార్డులు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి అనేక పథకాలను అమలు చేయడం కూడా జరిగింది. ఇప్పటికీ చూసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, అలాగే అన్నదాత సుఖీభవ పథకం కానీ రైతులకు సంబంధించి, ఇక మహిళలకు సంబంధించి తల్లికి వందనం పథకం కానీ, ఆటో వాళ్ళకి సంబంధించి వాహన మిత్ర అంటే ఆటో డ్రైవర్ సేవా పథకం కానీ, ఇట్లా అనేక పథకాలను ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి చాలామంది లబ్ధి పొందడం కూడా జరిగింది. ఇదే తరహాలో మళ్ళీ ఇప్పుడు ఈ దీపావళి తర్వాత నుంచి కూడా ఎవరైతే మనకు ముఖ్యంగా మహిళలకే ఈ యొక్క డబ్బులు రాబోతున్నాయి, మహిళలు ఉన్నారో ఆ మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క పదమూడు వేల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ అవ్వవు, ఇంతకీ ఏ పథకానికి సంబంధించి ఈ డబ్బులు జమ చేస్తున్నారు, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మనం అర్హులా కాదా అని చెప్పి ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ అర్హుల జాబితాలో పేరు లేకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి ఈ యొక్క సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఎవరికి అర్హత ఉంది, ఎవరికి అర్హత లేదు, మరి మనం ఎలా అప్లై చేసుకోవాలి ఈ యొక్క పథకాలకు అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది, నల్ల కలర్లో ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటి ఆప్షన్ ఏఎల్ఎల్ ఆల్ అని ఉంటుంది. దానిపైన నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా, అంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం నుంచి నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా వీడియో రూపంలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ దీపావళి నుండి రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పదమూడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి ఏ పథకానికి సంబంధించి ఈ యొక్క పదమూడు వేల రూపాయలు వేస్తున్నారనేది చూస్తే ఆల్రెడీ ఈ పథకాన్ని ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ పథకాన్ని విడుదల చేసేసి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ కాక, అంటే అర్హుల లిస్టులో ఉన్నా కానీ జమ కాకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఈ దీపావళి తర్వాత నుంచి కూడా మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు వేస్తామని చెప్పారు. మొత్తానికి ఈ పథకాన్ని ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఏ మహిళ కూడా తన పిల్లల్ని చదివించుకోవడానికి ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ చదివించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి, అంటే గత ప్రభుత్వం కూడా ఒక పథకాన్ని అయితే ఇచ్చింది అమ్మఒడి అని చెప్పి. ఆ అమ్మఒడి ద్వారా గత ప్రభుత్వం ఒకరికే డబ్బులు ఇస్తే ఇక్కడ అదే తరహాలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చిన మన కూటమి ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల కంటే ఒక తల్లికి ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి చెప్పి ఈ పథకాన్ని జూన్ పన్నెండో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. మరి జూన్లో ప్రారంభమైనటువంటి ఈ పథకం ద్వారా దాదాపు ఐదు లక్షలకు పైగా మహిళలు లబ్ధి పొందడం కూడా జరిగింది. మరి ఇంకా అంటే దాదాపు కొన్ని లక్షల మంది వారి పిల్లలను చదివించుకుంటూ ఉంటే అందులో కేవలం ఐదు లక్షల మందికి మాత్రమే డబ్బులు పడడంతో మిగిలినటువంటి వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే ఏమైందంటే చాలామంది గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. అంటే జూన్ పన్నెండున మొదటి విడత ఇస్తే అదే నెలలోనే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అంటే మాకు అర్హత ఉంది అయినా కానీ డబ్బులు పడలేదని చెప్పేసి మరొకసారి వాళ్ళు అక్కడ కంప్లైంట్ అనేది చేయడం జరిగింది. మరి దానిని పరిశీలించినటువంటి ఏపీ ప్రభుత్వం రెండో విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి రెండో విడతలో కూడా అంటే రెండో విడతలో కొత్తగా ఒకటో తరగతిలో చేరినటువంటి వారికి, అలాగే తొలి విడతలో డబ్బులు పడకుండా కంప్లైంట్ పెట్టిన వారికి, ఇక కొత్తగా ఒకటో తరగతిలో చేరిన వారికి, కొత్తగా పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరిన పిల్లలకు ఈ తల్లికి వందనం డబ్బులను అయితే వేయడం జరిగింది రెండోసారి. ఈ రెండోసారి వేసినా కానీ డబ్బులు పడినటువంటి వారు చాలామంది అలాగే ఉండిపోవడం జరిగింది. అంటే అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదన్నమాట. రెండో విడత వేసినా కానీ జూలై పదిన రెండో విడత వేసింది ఏపీ ప్రభుత్వం, అయినా కానీ డబ్బులు పడలేదు. మరి డబ్బులు పడకపోవడంతో మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మళ్ళీ కూడా మీరు అర్జీ పెట్టండి అని ప్రభుత్వం మరొకసారి సూచించింది. మళ్ళీ కూడా అర్జీ పెట్టడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా. ఇందులో రకరకాల కారణాలు, చాలామందికి అర్హత ఉంది, అర్హత ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకపోవడంతో వారు అర్జీ పెట్టుకోవడం జరిగింది. అలాగే కొంతమందికి అర్హత ఉన్నా కానీ పూర్తిగా డబ్బులు పడలేదు వారికి సాంకేతిక కారణాల వల్ల. ఇక మూడో చూసుకుంటే ఆర్టీఈ సీటు రాకపోయినా కానీ ఆర్టీఈ సీట్ అని చెప్పి చాలామందికి డబ్బులు పడలేదు. అంతేకాకుండా మనకు ఒక పిల్ల అంటే పూర్తిగా పిల్లల వివరాలే లేవు, అర్హుల లిస్టులోనూ లేవు, అనర్హుల లిస్టులోనూ లేవు. ఇటువంటి వారు కూడా గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. అలాగే ఆరు రకాల ప్రాబ్లమ్స్, మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రాకపోయినా మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు వచ్చిందని, అలాగే నాలుగు చక్రాల వాహనం లేకపోయినా కూడా నాలుగు చక్రాల వాహనం ఉందని చెప్పి, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి, అలాగే భూమి లేకపోయినా పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉందని భూమి చూపించడం, ఆ ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా ప్రభుత్వ ఉద్యోగం అన్నట్టు చూపించడం, ఇక పట్టణాల్లో ఫ్లాట్ లేకపోయినా కానీ వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ లేకపోయినా కానీ ఫ్లాట్ ఉందని చూపించడం, ఇట్లా అనేక రకాలుగా ఇక్కడ ప్రభుత్వం ఇటువంటి కారణాలన్నీ కూడా చూపిస్తూ వీరందరికీ కూడా డబ్బులు వేయకుండా పక్కన పెట్టడం జరిగింది. మరి ఇటువంటి వారంతా కూడా మాకు ఈ ప్రాబ్లమ్స్ లేవు, నిజంగా మాకు అర్హత ఉంది అని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టారు. మరి అర్జీ పెట్టినటువంటి అర్జీలన్నీ కూడా ప్రభుత్వం ఇంకనూ పరిశీలిస్తూనే ఉంది. అంటే రెండు విడతల డబ్బులు వేశాం కదా, మూడో విడత కూడా వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ అర్జీలన్నీ కూడా పరిశీలించి అధికారులు త్వరితగతిన రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి మొన్న అంటే గతంలో కూడా నేను చెప్పాను, విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడుతూ దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు కూడా ఇంకా పెండింగ్ ఉందని, ఈ డబ్బులన్నీ కూడా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి గతంలోనే వేస్తామన్నారు, అంటే గత నెలలోనే ఈ డబ్బులు వేస్తామని చెప్పినా కానీ ఇంకా చాలామంది మహిళలు గ్రీవెన్స్ పెట్టుకోకపోవడం వల్ల మనకి యొక్క డబ్బులను అయితే వేయలేకపోయారు. ఇక ఎట్టకేలకి ఇప్పుడు ఈ దీపావళి తర్వాత నుంచి కూడా ఒక్కొక్క తల్లికి కూడా పెండింగ్ తల్లికి వందనం డబ్బులు పడనటువంటి అర్హుల లిస్టులో ఉన్న వారికి మాత్రమే, మళ్ళీ కూడా అనర్హుల లిస్టులో ఉన్న వారికి పడవు, అర్హుల లిస్టులో ఉన్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మీరు అర్హుల లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడానికి రెండు విధాలుగా మీరు చెక్ చేసుకోవచ్చు. మొదటిది, మీరు ఇంట్లో కూర్చునే మీ యొక్క ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని చెప్పి లింక్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ అయిన తర్వాత మీకు అక్కడ తల్లికి వందనం అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సంవత్సరం సెలెక్ట్ చేసుకోవాలి. కింద ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హుల జాబితాలో మీరు ఉన్నారా లేదా అని చెప్పి తెలుస్తుంది. లేదా నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇట్లా ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క తల్లికి వందనం పెండింగ్ డబ్బులను వేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో తల్లులు మహిళలకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా పదమూడు వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయి దీపావళి తర్వాత. మరి ఈ డబ్బులు మన అకౌంట్లోకి జమ కావాలి అంటే ప్రతి మహిళ కూడా ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. దీనితో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చాలామంది మహిళలకు ఈ డబ్బులు విడుదల చేసినప్పుడు మనకు ఈ కారణాల వల్ల ఎక్కువ మందికి డబ్బులు పడలేదు. మరి ఈ కారణాలు ఏమైనా ఉన్నాయనేది చెక్ చేసుకోండి. దీపావళి తర్వాత నుంచి కూడా మీ ఖాతాల్లోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు పదమూడు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. దీపావళి తర్వాత నుంచి కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి మహిళ కూడా చెక్ చేసుకోండి, రెడీగా ఉండండి. అంతేకాకుండా మనకు చాలామంది మహిళలు ఇక ఈ డబ్బులు రావని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మొన్న విద్యాశాఖ మంత్రి గారు క్లారిటీగా చెప్పారు కాబట్టి మళ్ళీ కూడా ఈ పథకానికి సంబంధించి మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలను కేటాయించడం, మరి ఈ పథకం ద్వారా మహిళలకు డబ్బులు వేస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మీరు ఒకసారి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని మీరు ఉంటే చాలు, మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా రెడీగా ఉండండి. ఈ యొక్క దీపావళి తర్వాత నుంచి కూడా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి దీపావళి నుండి కూడా ఈ పదమూడు వేల రూపాయలు జమ అయ్యేటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాలకు సంబంధించిన సమాచారాన్ని వీడియోల రూపంలో మీ ఫోన్ ద్వారా నేరుగా ఏపీ ప్రభుత్వం నుంచి తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని, ఆ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి.